Praise the Lord everyone. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలండి. త్వరపడండి, ఆయన సన్నిధిని మోకరిల్లుటకు మీ పాదములకు నేర్పించండి. దేవాది దేవుణ్ణి ఈ దినమంతటిని బట్టి వందనాలు చెల్లిస్తాం. స్తోత్రాలు కృతజ్ఞతతో ఈ రోజును ముగించుటకు ఆయన సన్నిధిని చేరి వద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసియగు దేవా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడా, సమాధానకర్తయగు అధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువ. అద్భుతాలు చేయువాడా, మీకు వందనాలు ప్రభువ, స్తోత్రములు ప్రభువ. అయా, మీ పాద సన్నిధిలో మోకరిల్లి ప్రభువ, వారి యొక్క భారములన్నీ మీ పాద సన్నిధిలో పెట్టి మేము నిశ్చింతగా ఉంటాం ప్రభువ, మా బాధ్యత నీదే అంటూ వారి యొక్క బరువులు బాధ్యతలన్నీ కూడా మీ పాద సన్నిధి దగ్గర వదిలివేస్తున్న ప్రతి బిడ్డను ప్రభువ పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో ఎత్తిపరచడం అయ్యా సహాయం చేయండి ప్రభువ. ఎవరెవరైతే కన్నీటితో విరిగి నలిగిన హృదయముతో ప్రభువ నీకు వందనాలు చెల్లించుటకు, నీకు కృతజ్ఞతలు చెల్లించుటకు, అయా నాదంటూ ఏమున్నదయ్యా, నా జీవితము నీ చిత్తమయ్యా, నీ చిత్తానికి నేను నిన్ను అప్పచెప్పుకుంటున్నానయ్యా అని ప్రభువా మోకరిల్లిన బిడ్డలున్నారయ్యా, సహాయము చేయండి, సహాయము చేయండి ప్రభా. తండ్రి, మొదటగా నీ రాజ్యమును నీ నీతిని వెతుకుట నేర్పించండి ప్రభువ. అందులోనే సమస్తము ఇమిడి ఉన్నదనే జ్ఞానమును మాకు దయచేయండి ప్రభా. అయ్యా, ఎవరెవరైతే ప్రభు అన్యాయముగా తండ్రి బాధింపబడుచున్నారో, అన్యాయముగా కోర్టు కేసులతో తండ్రి ఇబ్బంది పడుచున్నారో, మోహన్ బ్రదర్ అట ప్రభువ, మరి ప్రార్థన కామెంట్ చేసినారు ప్రభువ. 2001 నుంచి అన్యాయపు తీర్పుల వలన బాధలు పడుతున్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, నాకు విడుదలను దయచేయమని ప్రార్థన చేయండి అని ప్రభు. అట్టి వారికి విడుదలను దయచేయండి ప్రభువ. వారి సంఖ్యలన్నీ మీ నామంలో తెగిపోబడును గాక, వారి పక్షంలో వ్యాజ్యమాడి వారిని గెలిపించుదురు గాక. అయా మీకు స్తోత్రములు ప్రభా. అప్పులతో తండ్రి యేసయ్య కట్టబడిన వారు ఉన్నారు ప్రభా. సంఖ్యల వల్ల తండ్రి యేసయ్య బాధపడుచున్న వారు ఉన్నారు. సహాయం చేయండి. వారి కట్లనేటి వారి సంఖ్యలంటే విడిపోబడును గాక. ఎవరెవరైతే అనారోగ్యమును కట్ల వలన, ఇబ్బందుల వలన చీకటిలో మ్రగ్గుతున్నారో మరణఛాయలు గల వారికి వెలుగును ప్రసరింపజేయండి. మూయబడిన గర్భమును తెరవండి ప్రభా. స్వాస్థముతోను బహుమానములతోను వారి ఒడిని నింపి, అయా నా దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు. ఆనాడు శారాకు హన్నాకు కార్యము చేసిన దేవుడు, తృణీకరింపబడినటువంటి లేయా గర్భమున యూదాను జన్మింపజేసిన దేవుడు నా దేవుడు ఇప్పటికీ సజీవుడని విశ్వాసముతో ముందుకు సాగిపోయి నీ కొరకు ప్రభు ఆశీర్వాదకరమైన ఒక జనరేషన్ను తండ్రి యేసయ్య దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ.
యవనస్తులు ఉన్నారు ప్రభువా, వారి యొక్క స్టడీస్ అయిపోచేసి ప్రభువా మంచి జాబ్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. సహాయం చేయండి, జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. లోకంలో పడిపోకుండా వారి కాలులు ప్రభా క్రీస్తుని బండ మీద నిలబెట్టి వారి గృహములు క్రీస్తుని బండ మీద కట్టుకొని భాగ్యాన్ని దయచేయండి. మంచి కుటుంబ వ్యవస్థను వారికి దయచేయండి. ఏ బిడ్డ కూడా ప్రభా నిన్ను నమ్ముకున్న బిడ్డ ఈ లోక సంబంధాల వల్ల మోసపోకూడదు తండ్రి. సహాయం చేయండి, జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞానముతో తమ ఇంటిని కట్టుకునే సాటి అయిన సహాయాన్ని అనుకూలమైన భార్యను, ముత్యము వంటి గుణములు గల స్త్రీని ఆ యొక్క యవనస్తులకు దయచేయండి. యవన ఆడబిడ్డలను కూడా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపలో వారి యొక్క కుటుంబాలను కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. వారి కుటుంబ వ్యవస్థలను దీవించండి, తల్లిదండ్రులను దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో వారిని బలపరచండి అయా. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును తండ్రి వర్ధిల్లు భాగ్యమును దయచేయండి అయ్యా. అయ్యా భార్యాభర్తల మధ్య ఐక్యతను దయచేయండి ప్రభువా. వారిద్దరి మధ్య ఎటువంటి సీక్రెట్స్కి తావు ఉండకూడదు ప్రభువా. అన్యోన్యగా మీ యొక్క ద్రాక్షవల్లిలో అంటుకట్టబడిన వారై నీ భోజన బల్ల చుట్టూ నీ బిడ్డలు ఒలీవ మొక్కల వలన నీ కౌగిట నీ భార్య ద్రాక్షవల్లి వలన వర్ధిల్లుదురుగా. కానీ ప్రభువ వారిని చూసి అనేక మంది అన్యజనులు సాక్ష్యం ఇవ్వాలి ప్రభువ. అటువంటి కుటుంబ వ్యవస్థను మాకు దయచేయండి తండ్రి అంటూ ప్రభు కుటుంబ వ్యవస్థలో తండ్రి లోటుపాట్లు కలిగిన బిడ్డలు మోకరించున్నారు ప్రభా, సహాయం చేయండి. వారి కట్లన్నింటినీ విప్పండి ప్రభా, స్వేచ్ఛను దయచేయండి. మీరు ఎక్కడ ఉంటారో అక్కడ స్వేచ్ఛ, స్వతంత్రము నాయన. అటువంటి బిడ్డలకు విడుదలను దయచేయండి నా తండ్రి. ప్రయాణం వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభువ. ప్రభా ఎవరెవరైతే ప్రభా త్రాగుడు మత్తు పదార్థాలకు బానిసలై ఉన్నారో, కుటుంబ వ్యవస్థను నిర్లక్ష్యం చేసుకుంటూ బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ఎవరైతే లోకంలో పడిపోయి ప్రభువ వారి యొక్క కుటుంబాలు సరిదిద్దుకోలేని స్థితిలో, అసంపూర్ణ స్థితిలో, ఊబిలాంటి స్థితిలో ఇరుక్కుపోయి ఉన్నారో సహాయం చేయండి, సహాయం చేయండి. వారిని విడిపించండి తండ్రి, విడిపించండి ప్రభా. యవనస్తులున్నారు ప్రభా, ఈ లోకమును మాయలో పడిపోయి ప్రభా మోసగించబడి నన్ను ప్రేమించేవారు ఎవరు లేరా అంటూ తల్లిదండ్రుల ప్రేమను కాదని, గృహంలో ఉన్న తోబుట్టుల ప్రేమ కాదని వ్యర్థమైన ప్రేమల కోసం వెంపర్లాడుతూ ప్రభువా వారి జీవితాలను ప్రభా ఆత్మహత్యల వైపు నడిపించుకుంటున్నారు ప్రభా. అటువంటి వారిని రక్షించండి నాయన, సహాయం చేయండి ప్రభా. నీ యొక్క ప్రేమ వారికి అర్థమయ్యే జ్ఞానాన్ని దయచేయండి. ప్రాణం ఇచ్చి పెట్టిన కొన్న ప్రేమ, వెలకట్టలేని అమూల్యమైన రక్తమును చిందించిన ప్రేమ యొద్దకు రావడానికి సహాయం చేయండి ప్రభా. వారి మనోనేత్రములు తెరవండి తండ్రి. మీ శిలువ ప్రేమ చేత ప్రతి ఒక్కరిని ఆకర్షించండి అయ్యా. మహిమనంతటిని వదులుకొని నా కొరకు మాత్రమే ఈ భూమి మీదకి వచ్చిన నా దేవుడు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కరలేదని ప్రభువ నీ యందు వారి యొక్క జీవితములు కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా.
అయ్యా, అనేకమైన వ్యర్థ పోకడలకు పోతున్న పాస్టర్స్ ఉన్నారు ప్రభువా. వాక్యము కాకుండా నీ బిడ్డలను తప్పుదారి పట్టించి దొంగ బోధకులు ఉన్నారు ప్రభువా. జాగ్రత్త కలిగి నడుచుకునే భాగ్యాన్ని ప్రతి విశ్వాసికి దయచేయండి ప్రభువా. ఏర్పరచబడిన వారిని సైతం మోసపుచ్చగల ఆత్మలు ఆత్మలను దొంగిలించే సాతాను వస్తుంది అని తండ్రి జాగ్రత్త పడమని మీరు సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరూ వారి యొక్క విషయాలలో వారి ఆత్మను మీకు నమ్మకముగా అప్పజెప్పు వరకు సహాయం చేయండి. ఈ లోకంలో జ్ఞానమును దయచేసి నడిపించండి తండ్రి. ఇంకా రక్షించబడని అనేక ఆత్మలుండగా ప్రభువా యేసయ్య, నీ సువార్త అందరికీ అందులాగిన సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభువా. నీ యొక్క సిలువ ప్రేమతో వారందరినీ పట్టుకునండి తండ్రి. మీ కృపలో నడిపించండి. ప్రతి కుటుంబమును, ప్రతి కుటుంబమును కామెంట్లు చేసిన తండ్రి యేసయ్య, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి కుటుంబమును సహాయం చేసి నడిపించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించండి ప్రభు. మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ కూడా ముగించేసుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.